హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా టేస్టీగా సంవత్సరం వరకు నిల్వ ఉండేటువంటి ఉసిరికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు చింతపండుని తీసుకొని ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను ఒక అరగంట వరకు. ఇది బాగా నానిన తర్వాత ఇలా ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకొని ఇలా పులుసు తీసుకుంటున్నాను. మనం పులిహోరకి ఏ విధంగా అయితే చింతపండు పులుసుని ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా ఇలా ఈ పిప్పంతా తీసేసుకొని మనం గుజ్జు వరకు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే చింతపండు తీసుకుంటున్నాను. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పులుసుని మనం ఉడికించుకోవాలి దగ్గరికి పడేంత వరకు. ఈలోపు నేను ఇక్కడ ఒక కేజీ డబ్బాతో ఉసిరికాయలను తెచ్చాను. నేను ఇక్కడ చిన్న సైజు ఉసిరికాయలను తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్లోకి వాటర్ని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక క్లాత్ పెట్టి తుడుచుకొని పూర్తిగా ఆరేంత వరకు ఆరనివ్వాలి. ఈలోపు మనకి పులుసు కూడా దగ్గరికి పడి ఉడుకుతుంది. ఇలా వాటర్లో ఈ ఉసిరికాయల్ని బాగా కడిగేసుకొని ఒక పొడి క్లాత్ మీదకి వేసుకొని బాగా తడిపోయేంత వరకు తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన పులుసు కూడా దగ్గరకు పడుతున్నట్టుంది. ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి, లేకపోతే ఈ పులుసు అనేది అడుగంటుతుంది. ఈ పులుసు మిగిలినట్టయితే మనం పులిహోర పేస్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదే పేస్ట్లో మీరు కావాలంటే ఉప్పును కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ ఉప్పుని తర్వాత మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను, అందుకని ఎటువంటి ఉప్పుని వేయలేదు. అలాగే ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద వెల్లుల్లిని తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి ముందుగానే వేయించి పొడి చేసుకున్నటువంటి మెంతి పొడిని వేసుకున్నాను ఒక అర స్పూన్ వరకు. ఈ మెంతి పొడి ఇంకా ఈ వెల్లుల్లి కలిసేలాగా ఒకసారి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను సోలతో కొలిసి చూపిస్తున్నాను చూడండి. కేజీ డబ్బా ఉసిరికాయలు నాకు ఇక్కడ ఒక సోల అయ్యి ఇంకొక పావు సోలకు కొంచెం ఎక్కువగా అయ్యాయి. వీటిని కూడా కొలుచుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అంటే ఒక పావు కేజీ వరకు ఆయిల్ని తీసుకున్నాను. ఈ ఆయిల్ వచ్చేసి శనగ నూనె తీసుకోవాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఇంకా మంచి వాసనతో వస్తుంది. ఇలా ఈ ఆయిల్లో ఈ ఉసిరికాయల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ముడుచుకున్నట్టుగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోపల వరకు కుక్ అవ్వకుండా పచ్చిగా ఉంటాయి ఉసిరికాయలు అనేవి. ఇక్కడ నేను కేజీ డబ్బా ఉసిరికాయలకు కాను ఒక పావు కేజీ ఆయిల్ని తీసుకున్నాను. అలాగే ఒక నూట యాభై గ్రాముల వరకు చింతపండు పులుసుని కూడా తీసుకున్నాను.
అలాగే ఒక గిద్ద ఉప్పు, ఒక గిద్ద కారంని కూడా తీసుకున్నాను. ఒక పావు స్పూన్ వరకు మెంతు పొడి తీసుకున్నాను. మీరు మెంతులు కనుక తీసుకున్నట్టయితే ఒక అర స్పూన్ వరకు మెంతులు తీసుకొని పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన ఉసిరికాయలను కూడా ఇదే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి ఈవెన్గా లోపల వరకు ఫ్రై అవుతాయి. కలర్ చూడండి, ఇలా వస్తే సరిపోతుంది ఉసిరికాయలు అనేవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక గిద్ద వరకు ఉప్పును తీసుకున్నాను. అలాగే మిగిలిన ఇంకొంచెం ఉసిరికాయలకు కాను ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. అలాగే ఒక గిద్ద వరకు కారం వేసుకున్నాను. ఆ ఎక్స్ట్రా వాటికి ఇంకొక టేబుల్ స్పూన్ కారంని కూడా వేసుకున్నాను. ఒక గిద్ద ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఒక కేజీ డబ్బా కాయలకు కాను. అలాగే ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ ఇంకా చింతపండు పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. మనం ఉడికించి పెట్టుకున్నటువంటి చింతపండు పేస్ట్ అనేది సుమారుగా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పడుతుంది. చూసుకొని మీ పులుపు తగ్గట్టు కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి పోపు పెట్టుకోవాలి. కలుపుతుంటేనే నోరూరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో కనుక చేసినట్టయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. సంవత్సరం అయినా సరే ముక్క చెడిపోకుండా చాలా బాగా వస్తుంది ఈ పచ్చడి అనేది. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. ఇక్కడ నేను పోపు కోసమని కొన్ని పోపు దినుసులు తీసుకున్నాను. శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, ఆవాలు, కరివేపాకు ఇంకా ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి అదే ఆయిల్లోకి ఈ పోపును కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి శనగపప్పు, జీలకర్ర, ఆవాల్ని వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లిని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ పచ్చడికి కాను ఒక పావు కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది మనకి. ఈ విధంగా పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లారేంత వరకు మనం చల్లారనివ్వాలి. వేడి వేడి ఆయిల్ని పచ్చట్లో వేయకూడదు. చూడండి, ఇలా మనకి పోపు దినుసులు కలర్ చేంజ్ అయ్యాయి, బాగా ఫ్రై అయ్యినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చళ్ళలోకి వేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో కనుక పెట్టుకున్నట్టయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడిని రెడీగా మనం సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.